శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం పద్దెనిమిది. ఆంగ్ల నూతన సంవత్సరాది రెండు వేల పన్నెండు. ఆంగ్ల నూతన సంవత్సరాది సందర్భంగా రెండు వేల పన్నెండు జనవరి సంచికలో పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్రాసిన వ్యాసము. ఇది ఆంగ్లేయుల నూతన సంవత్సరమైనప్పటికీ మనం దీనిని చేసుకోవటానికి అలవాటు పడ్డాము కనుక చేసుకుంటున్నాము. అంతేకాక మనము మన తెలుగు సంవత్సరాలు తిథులు కాక ఆంగ్ల తేదీలనే సంవత్సరాలనే వాడుతున్నాము కూడా. శ్రీ సాయి మాస్టర్ భక్తులందరికీ గడిచిన సంవత్సరం ఒక ప్రత్యేకతను సంచరించుకుంది. కారణం, గడిచిన సంవత్సరంలో మనము అతి విశిష్టమైన అత్యంత ప్రధానమైన నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. అదే మన ప్రియతమ పూజ్యశ్రీ మాస్టర్ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతా మహోత్సవం జరుపుకోవాలనే సంకల్పం కలగటము, నిర్ణయించుకోవటము జరిగింది. ఇంతటి శుభకరమైన విషయం మరొకటి ఏమున్నది? పూజ్యశ్రీ మాస్టర్ గారికి కృతజ్ఞత తెలుపుకోవటానికి మనం అనేక మార్గాలను ఇంతకు ముందే ప్రస్తావించుకున్నాము. అయితే మనం ఎంత చేసినా ఆయనకు కృతజ్ఞత తెలుపుకోవటానికి సరిపోదేమో. కనుక ఆయన మనకు చేసిన శ్రేయస్సుకు కృతజ్ఞతగా ఇంకా ఇంకా చేస్తూనే ఉండాలి. గురువుకు కృతజ్ఞతగా తను మన ధనాలను సంపూర్ణంగా సమర్పించుకోవాలని పెద్దలు చెబుతారు. అయితే ఈ సమర్పించుకోవటంలో త తరతమ స్థాయిలు ఉంటాయి. పూర్తిగా సర్వసమర్పణ చేసుకోలేని స్థాయి మనది. అయితే మనం ఏమేమి ఎలా సమర్పించుకోవాలి, దీనికి కొలబద్ద ఏమిటి? ఈ విషయంలో ఎవరికి వారే కొలబద్ద. కారణం, ఎవరి పరిస్థితులను మన పరిస్థితులు వారివి. అందుకని ఎవరినీ ఎవరితోనూ పోల్చటానికి వీలు లేదు. కారణం, ఒకడు ఒకానొక పరిస్థితిలో పూర్తి ధ్యాస పెట్టలేకపోతున్నాడని అనుకుందాము. ఆ పరిస్థితిలో ఉండే మనమెలా ఉండేవాళ్లమో మన ఊహకు అందదు. ఒకవేళ ఇలా ఉండేవాళ్లము అని అనిపించినా నిజంగా ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మన ప్రతిస్పందన వేరుగా ఉండవచ్చు. అందుకని ఎవరితో ఎవరినీ అంచనా వేయటానికి వీలు లేదు. కనుక మన సమయాన్ననుసరించి మనం నిరంతరం ఆయన స్మరణ చేసుకోవటానికి ప్రయత్నించాలి. మనలోని బలహీనతలను తొలగించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది నియమంగా పెట్టుకోవాలి. గురువుకు తను మన ధనాలను సమర్పించుకోవాలని అనుకున్నాము. ఇందులో మొదటిది తనువుతో అంటే శరీరముతో చెయ్యగలిగిన వాటిని చెయ్యటం. శరీరంతో ఏ విధమైన సేవ అయినా చెయ్యవచ్చు. గురువు యొక్క సేవ గురు సన్నిధిలోని సేవ మాత్రమే కాక ఇతరులకు శరీరంతో చెయ్యగలిగిన ఎటువంటి సహాయమైనా చెయ్యవచ్చు. రెండవది మనస్సు. అంటే మనస్సును భగవంతుని కర్పించటం. అంటే నిరంతరం మన మనస్సును ఆయన ధ్యాసలో ఉండేలా చూచుకోవటం. ఏ పని చేసినా అది భగవంతుని సేవగా భావించి చెయ్యటం.
తనకు ఏది లభించినా భగవంతుని ప్రసాదమని భావించటం. జీవితంలో సంభవించే కష్టనష్టాలను ఆయన మనకు శ్రేయస్సు చేకూర్చటానికే చేస్తున్నారని భావించటము. ఇలా అన్ని విషయాలలోనూ ఆయన పరంగా ఆలోచించటం అభ్యసించాలి. మూడవది ధనము. మన పరిస్థితిని బట్టి శక్తి కొలది ధనం గురువుకు సమర్పించుకోవటం. అంటే గురువుకు కానీ గురుపరం గురుపరంగా జరిగే ఏ ఇతర కార్యక్రమాలైనా కార్యక్రమాలకైనా ధనాన్ని సమర్పించుకోవటం. గురుసేవగా భావించి పేదలకు సహాయం చేయటం, కష్టాలలో ఉన్న వారిని ఆదుకోవటం కూడా గురువుకు సమర్పించుకోవటం క్రిందకే వస్తుంది. కొందరు ఎంతో చేస్తూ కూడా ఏమీ చెయ్యలేదని అనుకుంటూ ఉంటారు. మరికొందరు ఏమీ చేయకుండానూ కొద్దిగా చేసి కూడా ఎంతో చేశానని అనుకుంటూ ఉంటారు. అలా అలా ఎంతో చేస్తున్నామని అనుకునే వాళ్ళంతా ఏమి చేసినా తమ గొప్ప కోసం చేస్తున్నారన్నమాట. అందువలన అట్టి పని వారికి అహంకారము ప్రబలడానికి దోహదకారి అవుతుందే తప్ప ప్రయోజనమేమీ ఉండదు. అంతేకాక అట్టి అహంకారం వల్ల తనకంటే వేరెవరైనా ఎక్కువ చేశారని ఎవరైనా అంటే వారి పట్ల అసూయ కలిగి అది ద్వేషంగా మారే అవకాశం కూడా ఉన్నది. ఇతరులకు ఏదైనా చెయ్యాలని ఆసక్తి గలవారు తాము చేస్తున్నామని అనుకోరు, ఇంకా ఎంత చేయగలమనే ఆలోచిస్తూ ఉంటారు. వారికి చెయ్యాలని ఆరాట తప్ప ఎంత చేశామనే ఆలోచన ఉండదు. నిజంగా ఇది భగవంతుని గుణము, అవతార పురుషుల గుణము, భగవద్భక్తుల గుణము, సజ్జనుల గుణము, సాధు సత్పురుషుల గుణము, సద్గురువుల గుణము. అందుకే అట్టి వారిని ఆశ్రయించిన మనము వారి గుణాలను అలవర్ అలవర్చుకోవాలి. అందుకే అట్టి వారిని ఆశ్రయించిన మనం వారి గుణాలను అలవర్చుకోవాలి. అట్టి వారి అనుగ్రహం పొందాలంటే అట్టి గుణాలను అలవర్చుకోక తప్పదు కూడా. అందుకని మన మనస్సును సరిగా ఉంచుకోవాలి. మనసును సరిగా ఉంచుకోవటానికి పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని కొన్నింటిని స్మరించుకుందాము. ముఖ్యంగా మనసును సరిగా ఉంచుకోవటానికి అంటే మనసు సరియైన ఆలోచనలు చేయటానికి వివేకంతో ఆలోచించడం అనేది అతి ప్రధానమైన అంశమని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పారు. వివేకంతో ఎలా ఆలోచించుకోవాలో కూడా ఆయన అనేక విధాలుగా చెప్పి ఉన్నారు. అంతేకాక రోజంతా బాబా ధ్యాసలో ఎలా గడపాలో కూడా ఆయన స్మరణ, మనన, ధ్యాన పద్ధతుల ద్వారా తెలిపారు. వీటిని ఆయన రచించిన ధ్యానయోగ సర్వస్వంలో చూడవచ్చు. దానం ఎలా చెయ్యాలో, అసలు ఏ పనైనా ఏ భావంతో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో, సరి అయిన ఫలితాలు రావాలంటే కర్మనెలా చెయ్య చెయ్యాలో కూడా ఆయన ఎన్నో ప్రవచనాల ద్వారా వివరించారు. ఆయన తమ వద్దకు వచ్చిన వారితో గురు శిష్య సంబంధం వలె కాక సాధారణ తండ్రిలా తాపత్రయపడి హితవు బోధించారు. ఆయన మన కోసం, ఈ ప్రపంచం కోసం పడ్డ తాపత్రయానికి బదులుగా మనమేమి సమర్పించుకుంటే సరిపోతుంది.
ఇక్కడ శ్రీ గురుచరిత్రలోని పదకొండవ అధ్యాయంలో పూజ్య శ్రీ మాస్టర్ గారు ప్రస్తావనలో వ్రాసిన దానిని ప్రస్తావించుకోవటం ఎంతో అవసరము. శ్రీపాదస్వామి కానీ శ్రీ నృసింహస్వామి కానీ తాము భగవద్ అవతారములని లోకానికి చాటుకోలేదు. శ్రీరాముడు కూడా ఆత్మానాం మానుషం మన్యే, నేనే మానవుడనే తలుస్తున్నాను అన్నాడు. నేను మానవుడననే తలుస్తున్నాను అన్నాడు. శ్రీకృష్ణుడు తాము భగవదవతారమని అర్జునుడి వంటి ఆంతరంగికులకు కొంతమందికి మాత్రమే చెప్పాడు కానీ లోకానికి చాటలేదు. దీనిని బట్టి నిజమైన అవతార పురుషులు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడని తెలియాలి. వేదవ్యాసుల వంటి సత్యద్రష్టులు కొద్దిమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియపరిచారు. ఈ అవతార మూర్తులందరూ తమ నిజమైన విశ్వరూపాన్ని ఆంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు. అలా కాక పౌండరీక వాసుదేవుని వంటి కీర్తికాములు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింపచూచారు. అవతార పురుషులందరూ సద్గురులను ఆశ్రయించిన సద్గురులను ఆశ్రయించి సత్సాంప్రదాయాన్ని పాటించారే కాని తమ కట్టి ఆలంబనలు అనవసరమని, తాము సర్వధర్మాలకు అతీతులమని స్వే చెప్పి స్వేచ్ఛాచారులు కాలేదు. అవతార పురుషులందరిలాగే వీరిద్దరూ తా తాము జన్మతః పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకుని వలనే ప్రవర్తించారు కానీ సిద్ధులమని విర్రవీగలేదు. వీరు దివ్య లీలలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవిగాను, ఆర్థార్థులను పోషించేవిగాను, నిర్దిష్టమైన ఆధ్యాత్మ భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులుగా చేసేదిగా మాత్రమే ఉన్నాయి. కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకాలను సంభ్రమాశ్చర్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారెన్నడూ ప్రదర్శించలేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారు రాసిన పై విషయాలన్నీ ఆయనకు అక్షరాలా సరిపోతాయని ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఆయన కూడా సాధకునిగా ఆయన కూడా సాధకునిగా సాధన చేశారు. సాధారణ గృహస్థుగా మెలిగి అందులోని కష్టనష్టాలను ఎలా ఎదుర్కోవాలో మనకు తెలియజేశారు. ఆయన అవతార పురుషుడు అవటానికి ఈనాటి సాయి ప్రభంజనమే తార్కాణము. ఆయన గూర్చి మహాత్ములు చెప్పిన వాక్యాలే ప్రమాణము. ఆయనకేమి అవసరం లేకపోయినా మన కోసం ఆదర్శ జీవితాన్ని గడిపారు. అందుకని మనం ఆయన జీవితాన్ని నిశితంగా గమనిస్తూ అట్టి జీవితాన్ని గడపటానికి ప్రయత్నించాలి. అప్పుడు అడుగడుగునా ఆయన మన ఆయన మన వెంట ఉండి మనలను సరి అయిన మార్గాన నడిపిస్తారు. అంతకంటే మనకు కావలసినది ఏమున్నది? ఇంతకు మించి మన నుంచి ఆయన ఆశించేదేమున్నది? కృతజ్ఞతకు మరో పేరు సాయి అని పూజ్యశ్రీ మాస్టర్ గారన్నారు. అలాగే కృతజ్ఞతకు మరో పేరు పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా. శ్రీ సాయినాథుడు తమకు ప్రసాదించిన ఆధ్యాత్మిక అనుభవానికి కృతజ్ఞతగా ఆయన తమ జీవితాన్నే సాయి సేవకు అంకితం చేశారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసినట్టు మనం కూడా సేవ చేసి ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దయ, సహనము, పరోపకారము, సద్గ్రంథ పఠనము, శ్రవణ మనన నిధి ధ్యాసనను, సత్సంగము, భజన, సద్గురు సమాగమనము, మహాత్ముల దర్శనము, సాధ్యమైనంత వరకు వీటన్నింటినీ చేయటానికి ప్రయత్నించాలి. ఇంతకు మనం ముఖ్యంగా తెలుసుకోవలసినది ఒక్కటే. ఇలాగే ఇన్ ఎన్నో సంవత్సర నూతన సంవత్సరాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎన్నో లెక్కకు మీరిన జీవులు జీవులులాగే పుడుతూ గిడుతూ ఉంటాయి. అలాగే మనము అలాగే మనమును మన పెద్దలు చెప్పిన ప్రకారమైతే ఇప్పటికీ మనం ఎన్ని జన్మలెత్తి ఉంటామో, ఇలాగే ఎన్ని నూతన సంవత్సరాలు జరుపుకున్నామో. కానీ ఇప్పుడు మనమెత్తిన జన్మకొక ప్రత్యేకత ఉన్నది. అదే పూజ్యశ్రీ మాస్టర్ గారు మనకు గురువుగా లభించటము. మన జీవితాలను సార్థకం చేసుకోవటానికి ఆయన చెప్పినటువంటి సులభతరమైన సూత్రాలను మరెవరూ వివరించి ఉండలేదేమో. అందుకే ఇట్టి అమూల్య అవకాశాన్ని మనం జారవిడుచుకోకూడదు. అలా జాల అలా జాల జారవిడుచుకుంటే అలా జారవిడుచుకుంటే మన మనంతటి వివేకహీనులు మరొకరు ఉండరేమో. మన జన్మ జన్మలన్నింటిలోనూ ఆయన వెంట మనం ఉండాలన్న మన వెంట ఆయన ఉండాలనుకున్న మన జన్మ జన్మలన్నింటిలోనూ ఆయన వెంట మనం ఉండాలన్నా, మన వెంట ఆయన ఉండాలనుకున్నా ఆయన చెప్పిన విధంగా, తమ గురువు చెప్పినట్లు ఆయన చేసిన విధంగా మనము శక్తి వంచన లేకుండా కృషి చేయవలసిన అవసరం ఉన్నది. కనుక ఈ నూతన సంవత్సరములో ఆయన చెప్పిన విధంగా నడుచుకోవటానికి ప్రయత్నిద్దాము. లౌకికంగా కృతజ్ఞతా మహోత్సవం మహావైభవంగా జరుపుకున్నప్పటికీ ఆంతరికంగా జరుపుకోవలసిన కృతజ్ఞతా మహోత్సవము మాత్రము ఇదే. జై సాయి మాస్టర్.